ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. డిసెంబర్ 14 తారీఖు ఆదివారం రోజున ఈ రాశి వారిలో జన్మించినటువంటి వ్యక్తులకి జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే ఈ రాశి వారికి రాత్రి 10 గంటల తర్వాత ఒక ఫోన్ కాల్ వల్ల జరిగేది తెలిస్తే ఖచ్చితంగా కూడా మీ గుండె జల్లుమంటుంది. అయితే డిసెంబర్ 14వ తారీఖు ఆదివారం రోజున ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలను ఏ విధంగా ఉన్నాయనేది అంశాలను తెలుసుకుందాం. ఈ రాశి అంటేనే చాలా ధైర్యం కలిగినటువంటి రాశి. చాలా వరకు కూడా వీరికి ధైర్యం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎంత ధైర్యం ఉంటుందంటే వీరు జీవితంలో దేన్నైనా సరే అవలీలగా సాధించగలిగేంత ధైర్యం ఉంటుంది. వీరి ధైర్యం, వీరి తెలివితేటలు ఎవరో కూడా ఊహించని విధానంగా ఉంటాయి. అలానే వీరికి రాజకీయ పరంగా మంచి అంటే పేరు ఉంటుంది. అలాగే రాజకీయ రంగాల్లో కూడా వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థాయి అనేది ఉంటుంది. నలుగురికి సేవ చేయాలి, సమాజ సేవ చేయాలనేటువంటి ఆలోచన ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుంది. సమాజంలో సేవ చేయాలి, అందరికీ కూడా మేలు చేయాలి అనేటువంటి ఆలోచన వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. అలానే వీరు ఏది చేసినా సరే అది ఖచ్చితంగా కూడా విజయవంతం అనేది అవుతుంది. ఏదైనా చేస్తే గనక తప్పకుండా విజయవంతం అవుతుంది. వీరి జీవితంలో ఏది అనుకుంటే అది జరిగి తీరుతుంది. కుటుంబ పరంగా చూసుకున్న, వీరికి వ్యాపార పరంగా చూసుకున్నా కూడా అనుకూలంగా ఉంటుంది. కొన్ని కష్టాలైతే చాలా సహజం, అది ఎవరికైనా సరే ఉంటుంది. కష్టాలు అనేటివి ఎవరికైనా ఉంటాయి, కానీ వాటిని ధైర్యంగా ఎదుర్కొనే శక్తిని, సామర్థ్యాన్ని కలిగి ఉండాలి. ఆ శక్తి సామర్థ్యం అనేది ఈ రాశి వారిలో చాలా పుష్కలంగా కూడా ఉంటాయి. వీరి ఆలోచనలు కూడా ఉంటాయి షార్ప్గా. వీరికి ఆ షార్ప్ ఆలోచనలు ఉంటాయి కాబట్టి వీరి ఏదైనా సరే అనుకుంటే అది సాధించేంత వరకు కూడా కష్టపడుతూనే ఉంటారు. ఎంత కష్టమైనా సరే ఎప్పుడు కూడా వెనకడుగు అనేది వెయ్యరు. ఏది అయినా నూతనంగా చేయాలనుకున్నటువంటి ఆలోచన వీరిలో ఎక్కువగా ఉంటుంది. అంటే కొత్తగా ప్రయత్నం చేయాలి, కొత్తగా చేయాలి, అందరిలా కాకుండా మనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అనేది రావాలి అని ఆలోచన వీరిలో చాలా ఎక్కువగా ఉంటుంది. అదే ప్రధానంగానే దాని ప్రధానంగా చూసుకుంటే వీరికి ఒక కొత్త గుర్తింపే కాదు, వీరి ఆలోచనలు కూడా అంతే షార్ప్గా చురుగ్గా ఉంటాయి. వీరు ఎంతగా చక్కగా ఆలోచిస్తారు అంటే జీవితంలో దేన్నైనా సరే ఎదుర్కొనేంత శక్తితో సామర్థ్యంగా ఉంటారు. అలాగే వీరికి ఎన్ని కష్టాలనైనా సరే ఎదుర్కొనేటువంటి ధైర్యం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరి ధైర్యానికి, వీరి సాహసానికి ఖచ్చితంగా కూడా మెచ్చుకొని తీరాల్సిందే అనిపిస్తూ ఉంటుంది.
అంత చక్కటి ధైర్యం అనేది వీరికి ఉంటుంది. వీరి ధైర్య సాహసాలకి ఎవరైనా సరే ఫిదా కావాల్సిందే అన్నట్టుగా ఉంటుంది. అయితే వీరు జీవితంలో చూసుకున్నట్లయితే కనుక వీరికి ఎన్నో ఒడిదుడుకులు అనేటివి ఉంటాయి, ఎన్నో కష్టాలు అనేటివి కూడా ఉంటాయి. వీరికి ఎదురయ్యేటువంటి ప్రతి కష్టం, ప్రతి సమస్య కూడా వీరు ధైర్యంగా ఎదుర్కొంటారు. ఎన్ని రకాల అవమానాలు ఎదురైనా వీరు ఏదైనా చెయ్యాలనుకుంటే ఆ చేసే ప్రయత్నాన్ని అసలు ఆపరు. ముఖ్యంగా వీరు అందరినీ సమానంగా చూస్తారు. మన తన అనే భేదం అనేది వీరిలో ఉండదు. పరాయి వారు అనేటువంటి భేదాన్ని వీరు అస్సలు కూడా చూపించరు. అంతేకాదు, ఈ రాశివారు జీవితంలో ఎదురయ్యే ప్రతి కష్టాన్ని కూడా అవలీలగా ఎదుర్కోవడానికి ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నంలోనే వీరు విజయాన్ని కూడా పొందుతారు. అయితే ఈ రాశి వారికి ఈ సమయంలో గ్రహాలు అనేటివి ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీరికి గ్రహాల రీత్యా చూసుకుంటే మధ్యస్థ ఫలితాలు అయితే ఉన్నాయి. మరి అద్భుతంగా ఉన్నాయని చెప్పలేము, అలానే మరీ బాగాలేవని కూడా చెప్పలేము. ఎందుకు అంటే గ్రహాలు అనేటివి ఈ సమయంలో మధ్యస్థమ ఫలితాలను అయితే వీరికి ఇవ్వబోతున్నాయి. అందువలన కొంతమందికి విజయంగాను మరికొంతమందికి అపజయంగాను ఉండే అవకాశం అయితే ఉంది. అలానే వీరు ఇదివరకటి కంటే కూడా కాస్త మనస్తాపానికైతే గురయ్యే అవకాశం అయితే ఉంది. అంటే వీరి మనసులో ఏదో ఒక బాధ అయితే వీరిని మెలపెడుతూ ఉంటుంది. ఈ బాధ వల్ల వీరి జీవితంలో సంతోషంగా కూడా ఉండలేకపోయే అవకాశం ఉంది. ప్రజెంట్ అయితే వీరికి సంతోషం అనేది కరువైపోయే అవకాశం అయితే కనిపిస్తూ వీరి జీవితంలోనే ఒక గొప్ప వెలుగుని, కొత్త కాంతిని అయితే చూడాలనేటువంటి తపన అయితే వీరిలో ఉంటుంది. అలానే వీరు దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. వీరి జీవితంలోనే ఎదుర్కొన్న ప్రతి సమస్యకు కూడా ఒక పరిష్కారం లభించాలని కోరుకుంటారు. అలానే వీరికి ఎదురయ్యే ప్రతి కష్టాన్ని కూడా వీరు చాలా ధైర్యంగా ఎదుర్కొంటారు. అయితే ఈ యొక్క రాశి వారికి యొక్క ఆలోచనలు చాలా చురుకుగా ఉంటాయి. వీరి నడవడిక ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. వీరి యొక్క నడవడిక అనేది చాలా చక్కగా ఉంటుంది. అలానే వీరికి అంటే దేన్నైనా సరే ఛాలెంజ్గా తీసుకునే తత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది. చాలా ఛాలెంజింగ్గా తీసుకుంటారు. ఏ విషయాన్నైనా సరే వీరు చాలా వరకు కూడా ఛాలెంజ్గా తీసుకుంటారు. ఎన్ని సమస్యలు ఎదురైనా సరే వాటిని ధైర్యంగా ఎదుర్కొంటారు. అలానే వీరికంటూ ధనాకర్షణ, జనాకర్షణ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు జీవితంలోనే దేన్నైనా సరే అవలీలగా ఎదుర్కొంటారు. ఎందుకు అంటే వీరికి చాలా వరకు కూడా ధైర్యం ఉంటుంది. అలాగే ప్రజల యొక్క ఆశీస్సులు వీరిలో ఎక్కువగా ఉంటాయి. వీరికి నాయకత్వం అంటే రాజకీయాల వైపు ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. రాజకీయం చెయ్యాలి అని, అలాగే ఈ రాశి వారికి ప్రజెంట్ అయితే గ్రహాలన్నిటివి మధ్యస్థమ ఫలితాలు ఇస్తున్నాయి. కాబట్టి మీరు ఏదైనా పని చేస్తే ఖచ్చితంగా ఖచ్చితంగా కష్టపడాల్సి ఉంటుంది. కష్టానికి తగ్గ ఫలం అనేది వస్తుంది. అంతేకాకుండా మీరు ఎక్కడైనా అంటే నలుగురిలో మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మాట్లాడాలి. అంతేకాకుండా మీరు ఎవరి గురించి అయితే ఏదైనా మాట్లాడేటప్పుడు కూడా చాలా వరకు కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మాట్లాడాలి. ఈ రాశి వారికి ఇక గ్రహాలు మధ్యస్థంగా ఉన్నాయి కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు రాత్రి 10 తర్వాత ఒక ఫోన్ కాల్ ద్వారా ఒక విషయం అయితే తెలుస్తుంది. ఈ రాశి వారికి జీవితంలో ఉండే కష్టాలు అనేటివి తొలగిపోయే అవకాశం కూడా ఉంటుంది. అంటే అందరికీ ఒకేలాగా ఉండదు. కొంతమందికి కొన్ని సమస్యలు, కొన్ని బాధలు ఉన్నాయని ఇష్టదైవారాధనతో వాటిని పోగొట్టుకోవచ్చు. అలానే మరికొంతమందికి మాత్రం కష్టాలు ఉన్నాయి. అలాగే మంచి చెడు రెండు కూడా ఉన్నాయి. రాత్రి 10 గంటల తర్వాత ఒక ఫోన్ కాల్ వల్ల జరిగేది తెలిస్తే మాత్రం ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ రాశి వారికి ఒక ఫోన్ కాల్ వల్ల జరిగేది తెలిస్తే మీ జీవితంలోనే ఒక అద్భుతమైనటువంటి గొప్ప అవకాశం రాబోతుంది. ఎప్పటి నుంచో కూడా మీరు ఎదురు చూస్తున్నటువంటి, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఒక ఉద్యోగం అనేది మీకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ ఉద్యోగంలో మీరు ఒక మంచి విజయాన్ని కూడా పొందగలుగుతారు. అంతేకాదు, మీకు ఒక మంచి ఉద్యోగం లభించడం, ఆ ఉద్యోగంలో ఒక మంచి గుర్తింపుని పొందటం, అంటే మీరు చేసేటువంటి పనిలో మంచి గుర్తింపు అనేది పొందడం అవుతున్నారు. ఇలా ఈ రాశి వారిలో జన్మించినటువంటి వ్యక్తులకి రాత్రి 10 తర్వాత ఏదో ఒక శుభవార్త అనేది మీకు ఖచ్చితంగా కూడా వస్తుంది. ఇక ఈ మధ్య కూడా మీకు కొంత అవకాశం ఉన్నా తక్కువగా మీతో మాట్లాడుతూ ఉంటారు. మీరు ఎదురు చూసిన సమాధానం రాక ఆలస్యంగా కూడా ఆలస్యం అవుతుంది. ఇది నిర్లక్ష్యం కాదు, ఇది మీకు గురించి జరుగుతున్నటువంటి చర్చ. ఇది మీకైతే మొదటిగా అనిపిస్తుంది. ఇంకా రెండోసారి ఏమనిపిస్తుందంటే, ఒకరోజు ఆకస్మికగా ఒక సందేశము, ఒక ఫోన్ కాల్ లేదా ఒక మాట, నిన్ను ఒకసారి కలవాలని చెప్పేసి ఒక మాట వినిపిస్తుంది. ఇది సాధారణంగా అనిపిస్తుంది కానీ అది మొదటి మెట్టు. ఇది మీకు కలిగేటువంటి రెండవ దశ. ఇక ముఖ్యంగా ఉండేటువంటి మూడో దశ ఏంటంటే ఆశ్చర్యకరమైనటువంటి ఒక నిజం. మీరు ఊహించని ఒక విషయం మీకు ముందుగానే తెలుస్తుంది. లేదా మీరు అన్ఎక్స్పెక్టెడ్గా చేసేటువంటి కొన్ని నిర్ణయాల వల్ల మీకు కళ్ళ ముందు కనబడుతూ ఉంటాయి. మీ యొక్క డబ్బు లావాదేవీ కావచ్చు, వస్తువు కొనుగోలు కావచ్చు, అది ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ కావచ్చు, అలాంటివన్నీ కావంట. మీరు ఆశించని వ్యక్తి నుంచి మీకు మంచి మద్దతు వస్తుంది. కానీ మిమ్మల్ని నమ్మిన వారు మిమ్మల్ని మోసం చేసే పక్కకు వెళ్తారు. ఇది మీరు మర్చిపోయిన ప్రతిభకు ఒక గుర్తింపుగా మీరు అనుకోవచ్చు.
మీరు అనుకుంటారు ఇది ఇప్పటి నుంచే జరుగుతుంది అని. ఈ రహస్యం, ఈ మార్పు ఏ రంగంలో కనిపిస్తుంది అంటే ముఖ్యంగా ఈ రాశి వారికి రహస్యము మూడు రంగాల్లో బయటపడుతుంది. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రంగంలో అన్నమాట. పని లేదా ఆదాయంగా మీరు చేసేటువంటి కష్టం గుర్తించబడుతుంది. అంటే ఎప్పటి వరకు కూడా ఈ రాశి వారు ఎంతో కష్టపడ్డారు, ఎంతో బాధపడ్డారు, ఎంతో చికాకులు అనుభవించారు. ఇక జరగదు, ఇంకా నేను కష్టపడినా సరే ఆ కష్టం నాకు వెలుగులోకి రాదు లేదు అన్న ఆలోచన మిమ్మల్ని ఎంతో చేస్తుంది. ఈ రోజున చేసినటువంటి పని కానీ, చేసినటువంటి ఇష్టం కానీ, ఆదాయం కానీ, మీరు చేసినటువంటి కష్టం కూడా గుర్తింపబడుతుంది. వ్యక్తిగత సంబంధం మీ పైన కూడా నిశ్శబ్దంగా గమనించినట్లయితే కనుక ముందుకొస్తుంది. ఇది రెండవది. ఈ యొక్క వ్యక్తిగత సంబంధం అంటే మీరు నిశ్శబ్దంగా గమనించిన వ్యక్తి అంటే వారు మీ యొక్క శ్రేయోభిలాషి ఉండొచ్చు, లేదా మీకు స్నేహితుడై ఉండొచ్చు, లేదంటే మీకు సహకారం చేసేటువంటి వ్యక్తి కూడా అయి ఉండొచ్చు. వ్యక్తి మీ ముందుకు రావడం అనేది మీరు కూడా ఆశ్చర్యపోతారు. ఇక ముఖ్యంగా మూడవది ముచ్చటగా మీ యొక్క సొంత నిర్ణయాలు కూడా మీకు దక్కుతుంటాయి. మీరు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం మీ జీవితాన్ని పూర్తిగా వేరే దాంట్లోకి తిప్పుతుంది. మీరు ఖచ్చితంగా కూడా ఒక నిర్ణయం. మీరు ఎందుకు ఆశ్చర్యపోతారు అంటే ఇవన్నీ కామన్గా జరిగేటట్టు కొన్ని అనుకుంటారు, కానీ చాలామంది ఊహించని విధానంగా జరుగుతుంటాయి. ఎందుకు అంటే మీరు అనుకోరు, మీకు సిద్ధంగా ఉండరు, ఎప్పుడు మీరు అనుకుంటారు, కానీ అదే మీకు లాభం. ఎందుకంటే అది ఒక మీకు భయాలను దాటేసి మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. ఈరోజు ముఖ్యంగా మీరు గమనించాల్సినటువంటి ఒక సంకేతాలు ఏంటంటే మీరు మీ గురించి ఎవరు అడగడం, మీ పేరు ఆకస్మికంగా వినబడడం, అలాగే మీరు ఏదో చేయాలనుకున్న బలమైనటువంటి ఆలోచన రావడం, ఒక పాత విషయం మళ్ళీ గుర్తుకు రావడం. ఇవి చిన్నవి కాదు మిత్రమా, అది రహస్యానికి దారి. ఇది ముఖ్యంగా ఈ రాశి వారికి కనిపిస్తుంది. ఇక నుంచి చెప్పేది ఏంటంటే ఈ రాశి వారికి మీ జీవితంలో జరుగుతున్నది, జరగబోతున్నది మీరు ఊహించని మార్గంలో కాదు, కానీ మీకు కావలసిన మార్గంలోనే. ఇది మీకు రహస్యంగా మొదలైంది. ఇది మీ భయాలను అడగలేదు, మీ యొక్క అనుమతిని కూడా కోరలేదు. ఇది మీ జీవితంలోకి రావడానికి సమయం వచ్చేసింది కాబట్టి వచ్చింది. ఫైనల్గా చెప్పేది ఏంటంటే మీరు ఈరోజు ఒక మాట గుర్తుపెట్టుకోండి, మీకోసం సిద్ధమవుతున్న ఒక శబ్దం చేయండి. నిశ్శబ్దంగా మీ జీవితంలో పూర్తిగా మార్చేస్తాయి. మీరు ఈ రాశి వారికి మీ యొక్క రహస్యాన్ని జరగబోతుందని ఇప్పుడే మొదలైంది కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇటువంటి సమయంలోనే ఆచితూచి అడిగేస్తే మంచిది. ఈ చెప్పిన విషయాలు కనుక మీకు నచ్చినట్లయితే, మా వీడియో మీకు ఉపయోగపడితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులకు, బంధువులకు కూడా ఈ వీడియోను పంపించండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, హైప్ చేయండి.
ధన్యవాదాలు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి.